కెమెరా తిప్పమంటారా?
స్టార్ట్ చేయండి.
నా పేరు జగదీష్ బాబు అండి. నేను ఇక్కడ ఒంగోలులోనే లోకల్లోనే చదువుకున్నాను. బీటెక్ సివిల్ చదువుకున్నాను ఎస్ఎస్ఎన్ ఇంజనీరింగ్ కాలేజీలో. అలా ఒక 12 ఇయర్స్ తర్వాత, 12 ఇయర్స్ దాకా నేను జాబ్ చేశాను. జాబ్ చేసిన తర్వాత హైదరాబాద్లో కన్స్ట్రక్షన్ కంపెనీ స్టార్ట్ చేశాను. Already VY planners and constructions అని చెప్పేసి ఆల్రెడీ నాకు హైదరాబాద్లో ఒక చిన్న కంపెనీ ఒకటి ఉంది. ఆల్రెడీ ఆ పేరు మీద నేను మెడికల్ కాలేజెస్, ఇండివిజువల్ హౌసెస్ ఇవన్నీ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నాను ప్రజెంట్. అదే థీమ్తో ఇక్కడ కూడా ఒంగోలులో కూడా కన్స్ట్రక్షన్ చేద్దామని చెప్పేసి వచ్చాం. మాది ఎలా ఉంటుందంటే, మాది క్వాలిటీ పరంగా కానీ టైం టేకెన్ బాగా 6 మంత్స్ అలా తీసుకుంటారు. మెడికల్ కాలేజీలు బాగా ఎక్స్పర్ట్ ఉన్నారు.
కెమెరా సైడ్
మెడికల్ కాలేజెస్లో కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో బాగా ఎక్స్పర్ట్లు ఉన్నాము. అందువల్ల ఒకసారి ట్రై చేద్దాం, ఒంగోలు ఎలా ఉంటుంది ఏంది అనేది, మా క్వాలిటీ అనేది హైదరాబాద్లో ఎలా ఉందో అదే విధంగా ఒంగోలులో కూడా మెయింటైన్ చేసుకొని మాకు ఒక గుడ్ నేమ్ తెచ్చుకుందాం అనే ఉద్దేశంతో మేము ఒంగోలు వచ్చాం. మా ప్రాపర్ వచ్చేసి మల్లవరపాడు, టంగుటూరు మండలం. అందువలన మన లోకల్లో చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మేము ఒంగోలు వచ్చాం ప్రజెంట్. అలాగే ఏదైనా మేము డెవలప్మెంట్ కానీ కన్స్ట్రక్షన్స్ కానీ డెవలప్మెంట్ కానీ కన్స్ట్రక్షన్ కాంట్రాక్ట్ వర్క్స్ కానీ ఏదైనా సరే, మన సివిల్ ఇంజనీరింగ్లో బిల్డింగ్ వర్క్స్లో కానీ ఎక్కడైనా సరే ఏమైనా సరే సొల్యూషన్ అనేది మా దగ్గర ఉంటుంది. క్వాలిటీ పరంగా కానీ ఏ ప్రాబ్లం ఉన్నా కూడా, ఏ ఇష్యూ డ్రైనేజ్ సిస్టమ్ అయినా, ప్లంబింగ్ అయినా, ఇటు పోతే మనకు వచ్చేసేసి ఇంటీరియర్ వర్క్స్ అయినా ఏదైనా సరే మా దగ్గర సొల్యూషన్ ఉంటుంది. అదే ఉద్దేశంతో మేము వచ్చాము ఒంగోలు.
మీరు హైదరాబాద్లో అంటే చేసిన major
TRR medical college, RVM medical college, Patnam Mahender Reddy medical college మూడు చేసాము. ప్రజెంట్ వచ్చేసి సైబర్ సిటీ వెస్ట్ బ్రూక్లో సబ్ కాంట్రాక్ట్కి వెళ్తున్నాయి.
ఒంగోలులో మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ఒంగోలులో కూడా డెవలప్మెంట్ చేద్దామని వచ్చాము. ఇండివిజువల్ హౌసెస్, అది ఇండివిజువల్ హౌసెస్ డెవలప్మెంట్ చేద్దామని వచ్చాము. ఆల్రెడీ మా కన్స్ట్రక్షన్ వచ్చేసి టంగుటూరులో కొత్త యూనియన్ బ్యాంక్ మేమే చేసాము. ప్రజెంట్ టంగుటూరు యూనియన్ బ్యాంక్ మేమే చేసాము. అదేవిధంగా మిగతా ఏదైనా ఉంటే వర్క్స్ ఉంటే చేద్దామని వచ్చాము. మంచి క్వాలిటీ ఇద్దామని వచ్చాము.
బడ్జెట్ పరంగా ఎలా ఉంటుంది సార్?
ఫ్రెండ్లీగా ఉంటుంది. టీఎస్ఆర్టీసీ లైసెన్స్ కాంట్రాక్టర్ అండి. టీఎస్ఆర్టీసీ లైసెన్స్ కాంట్రాక్టర్ని, క్లాస్ 1 కాంట్రాక్టర్ టీఎస్ఆర్టీసీ. ఏపీఎస్ఆర్టీసీలో కూడా తీసుకుందామని ట్రై చేస్తున్నాను. దేవుడి దయ. అది ఆల్రెడీ ఉంది కాబట్టి ఏపీఎస్ఆర్టీసీలో రావచ్చు అనుకుంటున్నా. నాకు ఐడియా లేదు, అది రావచ్చు అనుకుంటున్నాను, ట్రై చేయాలి. అంటే సివిల్ కన్స్ట్రక్షన్ ఎవరిది ఇష్టం వాళ్ళది, దాంట్లో కాంపిటీషన్ ఏముంది, క్వాలిటీని బట్టి ఉంటుంది, ప్లేస్ని బట్టి ఉంటుంది. అది ఎవరిష్టం, అది ఎవరికి ఎవడు కాంపిటీషన్ ఏముండదు. సివిల్ ఫీల్డ్ నాకు తెలిసి అయితే కాంపిటీషన్ ఏముండదు, ఎవరు వాళ్ళదే ఉంటుంది. అంతే, దాని ఏముంది.
7 ఇయర్స్ సార్ మీకు ఎక్స్పీరియన్స్?
18 ఇయర్స్. 18 ఇయర్స్. యాక్చువల్గా ఇక్కడ బీకే థ్రెషర్స్ ప్రైవేట్ లిమిటెడ్ బెల్లం కోటయ్య గారి ప్లాంట్లో ఇంజనీర్గా చేశాను. మన ఇప్పుడు జనార్దన్ గారు ఉంటున్న అపార్ట్మెంట్ కూడా నేనే చేశాను. అదే బ్లాక్ మొత్తం టోటల్ అదే బ్లాక్ నేను ఇంజనీర్గా వర్క్ చేశాను ఇన్ఛార్జిగా. తర్వాత హైదరాబాద్ వెళ్ళాను, అవన్నీ వర్క్ చేశాను.